TSPSC ఫిబ్రవరి 19న 563 Group 1 పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసిన సంగతి తెలిసిందే. ఈ Group 1 పోస్టులకు దరఖాస్తు గడువు నిన్నటితో అంటే మార్చి 14తో ముగిసింది. అయితే TSPSC అభ్యర్థులకు మరో 2 రోజుల పాటు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పించింది. Group 1 పోస్టుల దరఖాస్తు గడువును TSPSC పొడిగించింది. మార్చి 16వ తేదీ సాయంత్రం వరకు అభ్యర్థులు Group 1 పోస్టులకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోగలరు. ఫిబ్రవరి 19న నోటిఫికేషన్ జారీ కాగా 23 నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. మార్చి 14 వరకు ఆన్లైన్ అప్లికేషన్ స్వీకరణకు చివరి తేదీగా నిర్ణయించారు. అయితే ఈ నెల 13 వరకు 2,70,000 మంది ఈ పోస్టులకు అప్లై చేసుకున్నారు. దీంతో అభ్యర్థులకు TSPSC మరో అవకాశం కల్పించింది. మార్చి 16వ తేదీ వరకు దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని ఇచ్చింది. దరఖాస్తు ఫీజు 320 రూపాయలు చెల్లించి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో అప్లికేషన్ ప్రాసెస్ ఫీజు 200 రూపాయలు కాగా పరీక్ష ఫీజు 120 రూపాయలు చెల్లించాలి. ఇక ఈ ఫీజు చెల్లింపులో నిరుద్యోగులకు, ప్రభుత్వ ఉద్యోగులకు మినహాయింపు ఉంటుంది. గతంలో Group 1 Notification అప్లై చేసుకున్న వారు మళ్లీ దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని TSPSC వివరించింది. వారు ఎలాంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదని తెలిపింది. డిగ్రీ అర్హత ఉన్నవారు ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఇక ఈ పోస్టులకు ప్రిలిమ్స్, మెయిన్స్ పరీక్షలు ఉంటాయి. Group 1 ప్రిలిమ్స్ పరీక్షను జూన్ 9న నిర్వహిస్తున్నట్లు TSPSC అధికారులు తెలిపారు. మెయిన్స్ పరీక్షను అక్టోబర్ 21 నుంచి నిర్వహించనున్నట్లు TSPSC ప్రకటించింది. ఈ పరీక్షలు ఆబ్జెక్టివ్ తరహా విధానంలో మాత్రమే ఉంటాయి. పరీక్షలకు వారం రోజుల ముందు నుంచి హాల్ టికెట్లను అందుబాటులో ఉంచుతారు. పరీక్ష సమయానికి 4 గంటల ముందు వరకు అభ్యర్థులకు హాల్ టికెట్లు అందుబాటులో ఉంటాయి. ప్రిలిమ్స్ పరీక్ష మొత్తం 150 మార్కులు ఉంటుంది. ఇందులో general studies and mental ability నుంచి ప్రశ్నలు అడుగుతారు.